ఆ విధంగా పూతన మోక్షకథ చెప్పితే కూడా ఆ లోపల ఉన్నటువంటి ఆ గోపిక ఏమాత్రం కూడా స్పందించలేదట. ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆండాళ్ళు గోపిక వీళ్ళు కృష్ణుడికి జరిగినటువంటి మరొక విషయాన్ని గురించి చెప్తున్నారట. కళ్ళచ్చగడం కల కజియ కాలోచి అన్నారు. అంటే ఈ శకటాసుర యొక్క సంహారకథను కూడా అంటున్నారట. అంటే పరమాత్మునికి సంబంధించినటువంటి ఏ కథ విన్నా కానీ మనకు ఆనందమే. మనకు భాగవతంలో ఒక చిన్న కథ కనిపిస్తుంది మనకు, చెప్తారు మన పెద్దలు చెప్తారు. అంటే ఒక గోపిక తన ఇంట్లో గోడకు అన్ని బొట్లు పెట్టేసి ఆమెకు అక్కడ మొత్తం నైవేద్యము అవన్నీ పెట్టిందట. పెట్టేసి ఆ పెట్టారందట, ఓ గోడదేవుడా, ఓ గోడదేవుడా, ఈ పాయసాన్ని ఆరగించు, నన్ను నా కుటుంబాన్ని చక్కగా నీవు ఏదంటే ఆశీర్వదించు అని చెప్పి కళ్ళు మూసుకుందట. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే వరకు అక్కడ ఉండే పాయసం అంతా కూడా అయిపోయిందట. కళ్ళు తెరిచి చూసిందట, అయ్యో దేవుడు, ఏదో కొద్దిగా తింటాం అనుకుంటే మొత్తం ఏమాత్రం లేకుండా నాకు కూడా ప్రసాదం కూడా లేకుండా తిన్నావా, ఇట్లా ఎప్పుడు జరగలేదు కదా, ఇట్లా ఎందుకు జరిగింది అని ఈ విధంగా ఆమె అంటుంటే మెల్లగా అక్కడ ఉండేటువంటి ఆ కుండల చాటు నుంచి మెల్లగా మూతి తుడుచుకుంటూ కృష్ణుడు వచ్చాడట. చూసిందట, ఏంట్రా ఇది నీ పనా, ఇది నేనేదో తిన్నాడే అనుకున్నాను అని చెప్పి అసలు ఈ దేవుడికి ఈ విధంగా ద్రోహం చేస్తావా నీవు అని అంటే అప్పుడు అన్నాడట కృష్ణుడు, ఏమిటి కృష్ణుడు, అది అది నేనుండగా ఇంకా దేవుడెవరు, నేనే తినేశాను అన్నాడట. అంటే అప్పుడు అంటాడ, వేలుపులటే నాకంటెను వేలుపు మరి ఎవడటంచు విక వికనగి మా వేలుపుల గోడపైనో హేలావతి నీతనూజుడెంగిలి చేసెన్. అరే నేనే దేవుండంగా ఇంకా దేవుడు ఎక్కడ తిరిగి ఆ గోడ మీద ఉమ్మేసి వచ్చాడమ్మా అంటూ యశోదతోని ఆమె వచ్చి పితూరిలు చెప్పిందట ఆమె. అంటే కృష్ణుడి చేష్టలన్నీ కూడా అలాగే ఉంటాయి అవన్నీ చూస్తుంటే. కాబట్టి అనుగ్రహించి అనుకున్నాడట, నేను వీళ్ళ అనుగ్రహించి ఆ లోకంలో ఉండవలసిన వాడిని నేను ఈ లోకానికి వీళ్లను ఉద్ధరించడానికి వస్తే వీళ్ళేంటి నన్ను వదిలిపెట్టి చిన్న చితక ఈ విధంగా దేవుళ్ళను పట్టుకొని ఏదో తల్లాడుతున్నారు అని అనుకొని ఆయన స్వామికి కోపం వచ్చిందట. అంటే ఈ లోకంలో మనం సాధారణంగా వస్తువు ఏదైనా మనం తయారు చేయాలంటే మనకు మూడు రకాలైన ఇవి కావాలి అంటారు మనకు. ఒకటి ఏమిటి అంటే ఉపాదాన కారణము అంటాం. అంటే ఏదైనా ఒక మూల పదార్థం కావాలి. ఏదన్నా అంటే మనం కుండ వేయాలనుకున్నాం అనుకోండి, మనకి మూల పదార్థం ఏంటి? మట్టి కావాలి. అదే విధంగా నిమిత్త కారణము అంటాం. అంటే అంటే ఏమిటి? తయారు చేసేటువంటి ఒక వాడు కూడా ఉండాలి. కేవలం మట్టి ఉంటే కాదు, తయారు చేసేవాడు కూడా ఉండాలి. అంతేకాకుండా సహకారి కారణము అంటాం. అంటే దానికి ఆ చేయడానికి సహకారం ఇది అంటే సారే అక్కడ ఉండేది కావాలి, మట్టి కావాలి, కుమ్మరివాడు కావాలి, సారే కావాలి. ఇవి ఉంటేనే మనకు కుండ తయారవుతుంది. అలాగే ఏది చేయాలనుకున్నా కానీ ఈ మూడు కావాలి. కానీ పరమాత్ముడికి ఇవేవి అవసరం లేదట.
కేవలం సంకల్ప మాత్రం చేతనే అన్ని సృష్టించగలిగినటువంటి అలాంటి శక్తిమంతుడు ఆ స్వామి. అంతేకాదు, మనం అనుభవిస్తున్నటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ దోషపూరితాలే. ఇప్పుడు మనం అందుకే పరమాత్మ ప్రసాదం పెట్టాలని ఎందుకంటాము అంటే మనం దోషం చేస్తామట. మనకు ఋగ్వేదం అంటుంది, కేవలాగో భవతి కేవలాది అంటారు. అంటే నీవు తినే అన్నం ఏదైతే ఉందో అసలు అది కాదు, నువ్వు పాపాన్ని తింటున్నావు అంటుంది. ఎందుకు పాపము అంటే అసలు ఏమిటి, మన పంట పండించేటప్పుడు పొలాన్ని దున్నేటప్పుడు కొన్ని జీవులు చనిపోతాయి, ఆ పాపం ఉంటుంది. తర్వాత ఆ మొలకలు మొలిచినప్పుడు దానికి మనం ఏదో ఎరువులు వేస్తుంటాం, దానివల్ల అవి నశించిపోతాయి. తర్వాత పంట పండిన తర్వాత దాన్ని కోసి నూర్పుతాం మనం దాన్ని, అప్పుడు కొన్ని చనిపోతాయి. వండేటప్పుడు కూడా అది దంచేటప్పుడు వండి ప్రతిసారి కూడా సూక్ష్మజీవులు ఎన్నో చనిపోతాయి. ఈ పాపాలన్నీ కూడా వాటికి అంటుకొని ఉంటాయట. ఇది ఆశ్రిత దోషాలు అంటాం. కాబట్టి మనం దాన్ని తింటే ఆ పాపం మనకు వస్తుందట. మరి పాపం పోవాలంటే ఏం చేయాలి? అందుకే మన పెద్దలు చెప్పారు, ఏమీ లేదు, పరమాత్ముడి ముందర పెట్టేసి మనం కళ్ళు మూసుకొని కృష్ణార్పణమస్తు అంటే చాలట, చాలు. అంటే యజ్ఞశిష్టాసన సందోహముచ్యంతే సర్వ కిల్బిషై అంటారు. అంటే అసలు భగవానుడు చెప్పాడట, ఏమిటి కృష్ణార్పణం అంటే చాలయ్యా, అది నదేవా అశ్నంతి న పిబంతి దృష్ట్వా తృప్త్యంతి అంటుంది. అంటే పరమాత్ముడు ముందర పెడితే పరమాత్ముడు ఏమైనా తింటాడా? ఏమీ తినడు. మనం ఏదో 100 లడ్డూలు పెట్టామనుకోండి, పెట్టి కృష్ణ అర్పణ వస్తువుని కళ్ళు పూసుకొని మనం ఏదో మనం స్వామి ఆలగించవాలంటే ఒక 50 లడ్డూలు తింటే తెల్లని చెవుడు పెట్టాడు. పెడతామా మనం? పెట్టం కదా. కానీ కేవలం తన దృష్టితోని తన చూపుతోనే పవిత్రం చేస్తారు పరమాత్ముడు. కానీ అందులో ఉండే పాపాలన్నీ కూడా తొలగిస్తారు. కాబట్టి నైవేద్యం చేయాలి. ఇక్కడ గోపిక కూడా అందుకే ఆ విధంగా నైవేద్యాన్ని పెట్టి గోడదేవుడా గోడదేవుడా అంటూ ఆమె చేసిందట. అయితే ఈ విధంగా ఈ గోపికలు ఏది చేసినా శాస్త్రీయంగానే ఉంటుందట. మరి ఏమండి వీళ్ళేమైనా శాస్త్ర పండితులు అంటే కాదు కాదు, వీళ్ళకి ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే భగవంతుడి కృప వీళ్ళ మీద ఉందో, పరమాత్ముడి కృప ఉంటే చాలు, పరమాత్ముడి కృప ఉన్నంత వాళ్ళు ఏది చేసినా ధర్మబద్ధంగానే ఉంటుందట. దానికి చెప్తారు రసవాదం కైపట్ట అవనుక్కు పిడిత్తదెల్లామంటారు. అంటే పరుషవేది అనేటువంటి ఒక ఉన్నదాన్ని పరుషవేది దేనికి తాకినా అది బంగారం అవుతుంది. బంగారం తయారు చేయాలంటే కష్టం కావచ్చు, కానీ అవి పరుషవేదితో తాకితే అది బంగారమైనట్టే. గోపికలు ఏది చేసినా అది బంగారం లాగానే, అంటే అది శాస్త్రబద్ధంగానే ఉంటుంది అని చెప్తారు. అందుకే సరే తర్వాత ఈ శకటాసురుని సంగతిని వీళ్ళు చెప్తున్నారు వీళ్ళందరూ కూడా. అది ఈ లోపల పడుకున్నటువంటి గోపిక కూడా ఒక విలక్షణమైన భక్తి కలిగింది కాబట్టి ఇవి వింటున్నప్పటికీ కూడా ఆమె వచ్చి మాట్లాడడం లేదట. సరే ఈ శకటాసురి సంహారం దీని గురించి చెప్తున్నారట. ఒక బండి కింద కృష్ణుని పడుకోబెట్టి యశోద అటు ఊరు బయటకు వెళ్ళి తర్వాత ఉత్సవం వెళ్తుంటే అక్కడ పెట్టి ఆ పక్కకు వెళ్ళిందట. వెళ్ళి ఏదో వేరే వాళ్ళతో మాట్లాడుతుందట.
వెంటనే కృష్ణుడి కోపం వచ్చిందట. అసలు ఏమిటి అంటే దాని మీద ఒక రాక్షసుడు ఆవహించి ఆ బండి అనేది వచ్చి కృష్ణుడిని సంహరించాలి అని వస్తుందట. దాన్ని ఆ బండి మీద ఆవహించిన రాక్షసుడి మీద కాదట కోపం, తల్లి మీద వచ్చిందట కోపం. ఏంటి ఈమె కోసం నేను ఆ లోకం నుంచి వచ్చేస్తే ఏమిది నన్ను వదిలిపెట్టి పక్క వాళ్ళతో మాటలు ఎక్కువయ్యాయా ఈమెకు, అంటే నాకన్నా పక్క వాళ్ళతో మాటలు ఈమెకు అది ముద్దుగా అనిపిస్తున్నాయా అని అది చెప్తారు. స్తన్యార్తి ప్రరోధ అంటారు. అంటే హ్యాత్తచర్య, ఎంత ఆశ్చర్యం ఇది అంటే పాల కోసం ఏడిచినప్పుడు ఏ విధంగా కాళ్ళను అటు ఇటు అంటాడో అదే విధంగా పాల కోసం ఏడుస్తున్నట్టు కాళ్లను అటు ఇటు అటు ఇటు తన్నాడట. ఆ కాలు దెబ్బ తాకినటువంటి ఆ శకటము, ఆ బండి అసలు కొన్ని ధన్నుల ఎత్తు వెళ్ళిందట. వెళ్ళి అవన్నీ కీలు కీలు ఊడిపోయి కింద పడి రాక్షస సంహారం జరిగిందట. శకటాసురుడు రాక్షసుడుగా మారి సంహరించబడ్డాడట. అందుకనే కళ్ళెచ్చగడం అంటారు. అంటే కపట శకుడు కాలోచి కాలుతో దన్నాడు అంటారు. అందుకని ఆయన తిరుక్కాలాండం పెరుమానే అంటారు మన స్వామిని. అంటే ఈ విధంగా అక్కడ తన్నడం వల్లనట పాపం స్వామి యొక్క కాలికి చిన్న కాయ కాసిందట. గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నందుకు వేలుకు కూడా చిన్న కాయ కాసిందట ఆయనకు. ఇవన్నీ ఎందుకు చేశాడు పరమాత్ముడు? కేవలం మన కోసమే కదా, మనల్ని ఉద్ధరించడానికే కదా ఈ విధంగా చేశాడు. ఆ స్వామి పాదం తన్ను తాను రక్షించుకోవడం కాదు, ఆ స్వామిని రక్షించి మనందరికీ కూడా ఒక రక్షకుణ్ణి రక్షించింది, మనందరినీ కూడా రక్షించినట్టే కదా అంటారు. మన కోసమే పరమాత్మ అన్ని చేస్తాడు ఇవన్నీ కూడా. ఇది కాబట్టి శకం అంటే ఏమిటి? శకటం అంటే మన శరీరం, శం అంటే సుఖం, కటతి అంటే పరిచయించినది అని, అంటే సుఖాన్ని లేకుండా చేసేది అని ఏమిటి అంటే ఏమిటయ్యా అంటే అది మన శరీరమే శకటం. దీనికి పాపము పుణ్యం అనే రెండు చక్రాలు ఉంటాయి. ఒక చక్రంతో నడవదు బండి, రెండు చక్రాలు ఉండాలి. అందుకే పాపము ఒక చక్రము, తర్వాత పుణ్యము ఒక చక్రము. ఈ రెండు ఉన్నాయి కాబట్టి మన జీవితం ఉంది, మనం ఉన్నాం. ఒక పాపమే ఉంటే నరకానికి వెళ్ళేవాళ్ళం, ఒక పుణ్యమే ఉంటే స్వర్గంలో ఉండేవాళ్ళం. ఈ రెండు ఉన్నాయి కాబట్టి వాటిని అనుభవించడానికి ఈ లోకంలో ఉన్నాం మనం. అంటే మనలో పాపము ఉంది, పుణ్యము ఉంది, ఈ రెండు కూడా మన లోపల ఉన్నాయి. అయితే వీటిని తొలగించి మనకు చివరకు మోక్షాన్ని ప్రసాదించేది ఎవరు? కేవలం స్వామివారి పాదాలే. ఆ పాదాలను ఆశ్రయిస్తే చాలు, ఆ పాదాలను మనం స్పృశిస్తే చాలు, ఆ పాదాలు మనలను రక్షిస్తాయి, తర్వాత మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాయి అని చెప్తారు. ఇంత జరిగినా ఇంకా ఆమె లేవలేదు. తర్వాత మరొకటి చెప్తున్నారు, వెళ్ళత్తర విల్ తుయిల్ అమరింద విత్తినై అంటారు. అంటే వీళ్ళు చెప్తున్నాడు అట్లా కాదు, అక్కడ ఉళ్ళత్తుకొండు అంటే వీళ్ళు చేసిన తర్వాత అంటే అక్కడ ఉండేటువంటి పాల సముద్రంలో ఉండేటువంటి స్వామి ఒక చెవిని ఇటే పెట్టేసి ఎక్కడ అని ఉంటాడట. అక్కడ ఉన్నా గాని అది ఎలా ఉంటుంది? లక్ష్మీదేవి అతని పాదాలు వచ్చేటప్పుడు కూడా ఆమెనే సుకుమారాలు, కానీ ఎక్కడ కందిపోతాయో అన్నంత ఆ సున్నితంగా ఉండే పాదాలను ఆమె మెల్లగా ఆమె ఒత్తుతుందట. అలాంటి పాదాలు కలిగినటువంటి స్వామి మనల్ని రక్షించడానికి అంత సున్నితమైన పాదంతో శకటాసురుని సంవరించాడు. ఆమె చెప్తుంది. ఉళ్ళత్తుకొండు అంటే భక్తులు ప్రార్థించేదాలు వారి హృదయాలలో ఉంటాడట పరమాత్మ ఎక్కడైనా అని. అంటే అంతేకాకుండా ఆ పరమాత్ముడు ఏం చేస్తాడంటే తను వచ్చేటప్పుడు తను ఒక్కడు రాడట ఈ లోకానికి. తన వెంట తన ఉండే పక్క ఉంటుంది కదా, అంటే పాన్పు అది తెచ్చుకుంటాడట. ఇక్కడ పాన్పు ఎవరు? ఆదిశేషుడు. కాబట్టి ఆదిశేషుని తెచ్చుకుంటాడు. ఒక పక్క ఉంటే సరిపోతుందా? పక్కన భార్య కూడా ఉండాలి కదా. కాబట్టి ఆ లక్ష్మీదేవిని కూడా వస్తాడట. అంటే పరమాత్ముడు ఒక్కడు ఈ లోకంలో తాను అవతరిస్తే అతనితో పాటు అతని యొక్క ఉండేటువంటి అందరూ కూడా వస్తారట. అందుకని అరవింద పావయం తాను అంటారు. అంటే మొత్తం కుటుంబంతో సహా వచ్చేస్తాడట స్వామి. ఎందుకు? మన మీద ఉండే అనురాగం చేత, మన మీద ఉండేటువంటి వాత్సల్యం చేత, మన మీద ఉండే ప్రేమ చేత, మనను రక్షించాలనే కాంక్ష చేత ఆ విధంగా ఆ కరుణ కలిగిన వాడు కాబట్టి ఇక్కడికి ఆ విధంగా వస్తాడట ఆయన. అయితే అందుకే పాల సముద్రంలో లేని సుఖం అనేది పరమాత్ముడు ఎక్కడ ఉంటుంది అంటే భక్తుల హృదయాల్లో ఉన్నప్పుడు ఉంటుందట. అందుకే ఆళ్వార్లు వీళ్ళందరూ కూడా అంటారు, స్వామి నీవు పాల సముద్రంలో పడుకొని ఉంటావు కదా, అక్కడ లేనటువంటిది తెల్ల మెత్తనైన పాన్పు అయినటువంటి ఆ ఆదిశేషుడి మీద పడుకుంటావు, అప్పుడు కూడా లేనటువంటి ఆ విశ్రాంతి, అప్పుడు కూడా లేనటువంటి నీకు ఆనందం అనేది నా హృదయంలో ఉంటే వచ్చిందా స్వామి, ఎంత అదృష్టము అని అంటారట. మునివరగళం యోగిగళం మెల్ల ఎజందు అరియంద పెరరవం కేటిలయో అంటారు. మెల్ల అంటే చెప్తారట. అందుకని పరమాత్ముడు ఎక్కడ ఉంటాడు అంటే యోగులు ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళ హృదయాలలో ఉంటారట. అయితే ఈ యోగులు వీళ్ళందరూ కూడా ఏమిటి ఇక్కడ ఈ గోపికకు చెప్తున్నారు వీళ్ళందరూ, ఈ యోగులు వచ్చి వాళ్ళు లేచేటప్పుడు హరి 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 అని 7 సార్లు అని లేస్తారట. అది మెల్లగా లేస్తారట. ఆ విధంగా ఆ శబ్దాలు విని మేము లేచి వచ్చాము, నీకు వినిపించలేదా అంటారు. అయితే అసలు మునులు యోగులు పరమాత్ముడికి తమ హృదయంలో దాచుకుంటారు అంటే ఏమిటి? పడుకున్నప్పుడు హృదయంలో ఉంటాడు, మెలకువ వచ్చినప్పుడు ఆ స్వామి యొక్క దివ్య సుందర విగ్రహాన్ని చూడాలనేటువంటి ఆ తపన ఉంటుంది కాబట్టి పరమాత్ముడిని చూడాలి. మరి ఎలా చూడాలి? ఎక్కడ దొరుకుతాడు ఆయన అంటే ఆ పశువులను మేపుకొని వచ్చిన తర్వాత రాత్రి వచ్చి లక్షలాది గోవులను నిమురుతూ వాటికి మేత వేస్తూ ఎంతో సేపు ఆ నందుని కొట్టాలు ఉంటాయి కదా, పశువుల కొట్టాలు, అందులో ఉంటాడట. అప్పుడు చూడవచ్చు అని చెప్పి వాళ్ళు ఎప్పుడో ఏదో రాత్రే వచ్చేసి తెల్లారంగా వచ్చినటువంటి కృష్ణుణ్ణి, రాత్రి పడుకునే ముందు ఉండే కృష్ణుణ్ణి చూడాలి అని అందులోనే వాళ్ళు ఉంటారట. మరి అలాంటి వాళ్ళు ఆ విధంగా హరి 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 అని శబ్దాలు చేస్తారు కదా, కాబట్టి చూడలేదా అంటారు. ఎందుకంటే పరమాత్ముడు ఇప్పుడు వీళ్ళు చూడగలుగుతున్నారు, కొంత వయస్సు వచ్చిన తర్వాత పశువుల వెంటాడు అరణ్యానికి వెళ్తున్నాడు. కానీ చిన్నప్పుడట కృష్ణుడిని చూడడం కూడా కష్టమేనట.
ఒకసారి శివుడు వచ్చాడట, కృష్ణుడిని చూద్దాము, అయ్యో నారాయణుడు కదా చూద్దామని వచ్చేసి ఆ ఇంటి ముందరికి వచ్చి ఆ శంఖాన్ని భం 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 అంటూ ఆయన మోగించాడట. లోపలుండే యశోద వచ్చి చూసింది. చూసే వరకు ఆ రుద్రుడు ఆయన ఎట్లా ఉన్నాడు శంకరుడు అంటే భస్మాలు ధరించి చేతులు పులి చంబరాలు ఆ పులి చర్మాన్ని ధరించి చేసి ఉన్నాడట. చూడగానే భయం వేసిందట ఆమెకు. అయ్యో నేనే భయపడుతున్నాను కాబట్టి నా పిల్లవాడు ఇంకెక్కడ భయపడతాడు అని ఎంత పిలిచినా ఏమన్నా గాని కృష్ణుడు చూపించలేదట. నేను వెళ్ళనన్నాడు, చూసేంత వరకు వెళ్ళనన్నాడు శంకరుడు. పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఏం చేద్దామంటే చివరకు మధ్యోపాయంగా కొందరు పెద్దలు చెప్పితే ఒక తెరను కట్టేసి ఆ వెనుక ఒక ఆముదంతో దీపం పెట్టి అక్కడ నూనె పెట్టి ఆ నూనె లోపల కృష్ణుడి ముఖం ఉండేట్టు ఆ ప్రతిబింబాన్ని ఆ శంకరుడు బయట ఉండి శంకరుడు చూసేట్టుగా చూసి ఆ విధంగా చూపించిందట. అంటే చిన్ని కృష్ణుని చూడడానికి అంత కష్టపడేవాళ్ళు, ఎందుకంటే ఎవరు ఎన్నో రూపాల్లో వచ్చి సంహరించడానికి చూస్తున్నారు అని చెప్పి యశోద అంత జాగ్రత్తగా అతన్ని కాపాడిందట. కాబట్టి ఇక్కడ తను నడక నేర్చిన తర్వాత సరే పశువుల వెంట ఆయన వెళుతూ ఉన్నాడు ఇవి. కాబట్టి ఆ విధంగా ఉన్నటువంటి అంటే వసతి హృతస్య సౌమ్య రూపం అంటారు. లోపల సౌమ్యంగా ఉన్నటువంటి వాళ్ళ హృదయాలలో ఆ స్వామి కూడా సౌమ్య రూపంతో ఉంటాడట. కాబట్టి తాము లేచేటప్పుడు హృదయాన్ని ఈ విధంగా పట్టుకొని మెల్లగా లేస్తారట. మెల్లగా లేవడం ఎందుకంటే లోపల పడుకున్నటువంటి స్వామికి తాను అటు ఇటు ఊగడం వల్ల ఏదన్నా అసలు ఇబ్బంది కలుగుతుందేమో అనుకుంటారట. ఆనాడు ప్రహ్లాదుణ్ణి కూడా పర్వతాల పై నుంచి క్రిందికి త్రోసేస్తుంటే ఆయన తలను పట్టుకులేదు, తన హృదయాన్ని పట్టుకున్నాడట. ఎందుకంటే తన హృదయంలో ఉన్నటువంటి ఆ పరమాత్ముడికి ఎక్కడ దెబ్బ తాకుతుందో అని పట్టుకున్నాడట. కాబట్టి తనలో ఉండేటువంటి పరమాత్ముని అంత జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ అరుపులు ఏవైతే ఉన్నాయో అంటే శబ్దాలు నీకు వినిపించడం లేదా అందట. ఆచార్యాణం అసౌ అసౌ ఆ భగవత్త అంటారు. అంటే ఇప్పుడు మనం ఏంది, అందుకే పరమాత్ముడి దగ్గరికి మనం వెళ్ళాలి అన్నప్పుడు మనకి ఏం కావాలి? మన పెద్దలు ముందు, దీనిలో ఉన్న మనకు ముఖ్య విషయం పెద్దలు మనం ముందు ఉండాలి, వాళ్ళను చూసుకొని మాత్రమే వెళ్ళాలి. అంతేకాకుండా కేవలం మనం మాత్రమే ఆనందాన్ని అనుభవించడం కాదు, మన చుట్టుపక్కల వాళ్ళు ఉండే వాళ్ళందరూ కూడా ఇలాంటి ఆనందాన్ని అనుభవించేట్టుగా ఉండాలి అని చెప్పి మనకు చెప్పుతూ ఇక్కడ ఆచార్య స్వరూపుడు అయినటువంటి ఈ 10 మంది గోపికలను, 10 మంది ఆళ్వార్లు, మనకు 12 ఆళ్వార్లు అని అంటాం, 12 మంది ఆండాలతో కలిసి. కానీ ఇలాంటి గోపికలను 10 మంది గోపికలను ఈనాడు ఆమె లేపుతూ మొదటి గోపిక ఈమెను లేపిందట. ఈమె కూడా ఏమిటి అంటే ఆ పరమాత్ముడి పట్ల అత్యంతమైన భక్తి కలిగి ఆ భక్తురాలు కాబట్టి తన హృదయంలో పరమాత్ముని దాచుకొని అదే అనుభవిస్తూ కళ్ళు మూసుకొని ఆ పరమాత్ముని రూపాన్ని చూస్తూ ఆనందిస్తుంది. కానీ తమ వెంట వస్తే ఈమె కృష్ణుడికి చాలా ఆప్తురాలు కాబట్టి ఈమె ముందుంటే తాము వెనక ఉండి పరమాత్ముడు ఈమెను చూస్తే అతని హృదయం కరిగిపోయి ఆనందంతో నవ్వుతుంటే అప్పుడు మనను కూడా అనుగ్రహిస్తాడు అని చెప్పి ఆమెను ముందుంచుకొని వెళ్ళడానికి ఆమెను లేపారట. ఈమె మొదటి ఆళ్వార్లు అంటారు. అంటే పొయ్గై ఆళ్వారు అని చెప్పి అంటారు మనం. అయితే దీన్ని సొన్నవనం శైద పెరుమాళ్ అంటారు. యథోక్తకారి అని చెప్పబడేటువంటి కాంచీపురంలో ఉండేటువంటి ఒక సరస్సులో ఒక పద్మంలో జన్మించారు వీరు. మొదటి ఆళ్వారు పొయ్గై ఆళ్వారు. అలాంటి ఆళ్వార్లను ఈనాడు గోపిక లేపుతుంది. ఈ విధంగా ఆ తర్వాత ఈమె మాటలు విన్న తర్వాత ఆమె బయటకు వచ్చేసి ఈ గోపికలతో కలిసి బయలుదేరింది. ఇక మరొక గోపికను ఎలా లేపుతారనేది మరొక పాశురంలో మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.